జెండాను ఎగరవేసేటువంటి దానికి సాంబరాజు గారి అధ్యక్షతన, సర్పంచ్ గారి అధ్యక్షతన ఈ జెండా కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమం మనం జరుపుకోవడంలో నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల కింద అంటే పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఆ చికాగో నగరంలో ఏదైతే ఆనాడు ఉన్నటువంటి కార్మికుడు ఉదయం మూడు గంటలకు లేస్తే సాయంత్రం తొమ్మిది గంటల వరకు వర్క్ చేసే అటువంటి విధానం అప్పుడు ఆ కార్మికులు ఆ వర్క్ చేసినటువంటి దానికి దానికి శ్రమకు తగ్గ ఫలితం కూడా అప్పుడు వచ్చేటువంటిది కాదు. కాబట్టి కార్మికులంతా ఆ రోజుల్లో ఏం చేసిందంటే, మరి ఈ శ్రమ ఇన్ని గంటలు మనం చేయడం సాధ్యపడతలేదు కదా అని చేసుకొని అప్పుడు ఉన్నటువంటి ఆ కంపెనీలు ఏవైతే ఉన్నాయో, పెట్టుబడిదారు విధానం ఏదైతే ఉన్నదో ఆ పెట్టుబడిదారులను వీళ్ళు మాకు టైం తగ్గించాలి అని అంటే తగ్గించకపోతే ఆనాడు ఆ కార్మికులు పోరాటం చేసి ఆ పెట్టుబడిదారుల మీద పోరాటం చేసి వాళ్ళు ప్రాణాలు ఏదైతే అర్పించిండ్రో ఆ ప్రాణాలల్లా తెల్లగుడ్డను తీసుకొని ఆ రక్తంలో ముంచినటువంటిదే ఈ ఎర్ర జెండా ఆనాడు కార్మికులకు జరిగినటువంటిది. ఇవాళ మనం ఆనాడు ఏ కార్మికుందైతే రక్తంతో జెండా ఎగరవేస్తున్నామో ఆ జెండాను ఇవాళ మనం నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా ఆ కామ్రేడ్స్ను, ఆ కార్మికులను గుర్తు చేసుకొని మనం ఈ జెండాను ఎగరవేసుకోవడం జరుగుతున్నది. మరి అప్పటి నుంచి జరిగిన తర్వాత మరి మార్పులు జరిగినాయనంటే ఆనాడు అర్ధ రూపాయి నెల రోజులు పనిచేస్తే ఇచ్చేటువంటి అర్ధ రూపాయిని ఇవాళ లక్ష రూపాయలు, ఎనభై వేల రూపాయలు, యాభై వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు, పదివేల రూపాయల కాడికి మరి పెరిగినటువంటి మార్పు జరిగినటువంటిది. ఆ మార్పు జరగడానికి భారతదేశంలో ఉన్నటువంటిది మనం కార్మికులము ఫ్యాక్టరీలలో కాకుండా, కంపెనీలలో కాకుండా మరి వ్యవసాయం భారతదేశానికి అదే పెద్ద పరిశ్రమ. ఆ పరిశ్రమలో నాటేసేవాడు కానీ, నాగలు దున్నేవాడు కానీ, ఒడ్డు చెక్కేవాడు కానీ, బత్తాలు నింపేవాళ్ళు కానీ, కాంటేసే వాళ్ళు కానీ, మిల్లు దగ్గర మిల్లు పట్టేటువంటి కార్మికులు కానీ, ఈ కార్మికులంతా మరి వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నటువంటి వాళ్ళు. ఈ కార్మికులు కూడా ఆ రోజుల్లో మరి ఈ వ్యవసాయ పని చేయాలంటే కూడా ఈ భారతదేశ